B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి, ప్రమాదంలో ఉన్న వారిని రక్షించి వారి కుటుంబాల్లో సంతోషాన్ని ఇవ్వండి. లక్కీ అమర్ వాస్.
విశాఖ జిల్లా శ్రీహరిపురం జీవీఎంసీ యాభై ఎనిమిదో వార్డు కోరమండల్ ఏరియా పిలకవానిపాలెం గ్రామంలో ఉన్న Lucky Amar English Medium High School school director Amar Vasu ఆధ్వర్యంలో వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సెంటర్ అధినేత వినోద్ బాలు వారి సహకారంతో వారి పర్యవేక్షణలో మహా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ నాయకులు G Krishna, doctor M Ramesh Kumar, J V V Visakha జిల్లా అధ్యక్షులు ఎస్వీకే పరశురాం వీరిరువురు వచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్కూల్ డైరెక్టర్ లక్కీ అమర్ వాసు మాట్లాడుతూ, ఈ ప్రపంచంలో ఆర్టిఫిషియల్గా తయారు చేయలేనిది రక్తం. ఆ రక్తాన్ని ఈరోజు ఇటువంటి రక్తదాన శిబిరాల ద్వారా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా విచ్చేసి రక్తదానం చేసి ప్రమాదంలో ఉన్న వారిని రక్షించి మీరు ప్రాణదాతలు కాండని అన్నారు. ఇటువంటి బ్లడ్ సెంటర్ను ఏర్పాటు చేసిన వందే భారత్ బ్లడ్ సెంటర్ అధినేత వినోద్ బాలుకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. అలాగే ఈరోజు రక్తదానం చేసిన యువతి యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. వందే భారత్ బ్లడ్ సెంటర్ అధినేత వినోద్ బాలు మాట్లాడుతూ, ఈ రోజుల్లో చాలామంది రోడ్డు ప్రమాదాల్లో సమయానికి బ్లడ్ అందక మరణిస్తున్నారని, కాబట్టి వారిని ఉద్దేశించి మా వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సెంటర్ ఏర్పాటు చేశాము. ఈరోజు లక్కీ అమర్ స్కూల్ డైరెక్టర్ వాసు ఆధ్వర్యంలో మా వందే భారత్ బ్లడ్ సెంటర్ ద్వారా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన వాసు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. నేటి యువత ప్రతి ఒక్కరూ మేలుకోవాలి, రక్తదానం చేసి ప్రమాదాల్లో ఉన్న వారిని రక్షించండి అని అన్నారు. అలాగే రక్తదానం చేసిన వారికి lucky Amar English medium school తరపున స్కూల్ డైరెక్టర్ వాసు మరియు వందే భారత్ బ్లడ్ సెంటర్ అధినేత వినోద్ బాలు చేతుల మీదుగా సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఈరోజు మన పిలకవానిపాలెం lucky Amar English medium school నందు జరుగుతున్న ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి విచ్చేసినటువంటి ప్రతి తల్లిదండ్రికి, మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత జయప్రదం కావటానికి ఎస్పెషల్లీ నా మిత్రుడు వినోద్ బాలు, బా వందే భారత్ బ్లడ్ సెంటర్ అధినేతకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియచేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ప్రపంచంలో ఆర్టిఫిషియల్గా అంటే మన మనం ఏదైతే ఉందో రక్తం అనేది మనం కృత్రిమంగా తయారు చేయలేము. రక్తం న్యాచురల్గా మాత్రమే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి మనం అందించగలం, అంతే తప్ప ఆర్టిఫిషియల్గా తయారు చేసేది ఎటువంటి పరిస్థితుల్లో కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తాన్ని దానం చేసి, బ్లడ్ డొనేట్ చేసి నలుగురి ప్రాణాలని కాపాడాలి. కానీ నేను కానీ ముందుకెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి కరస్పాండెంట్ మిత్రులకి, అలానే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
Ready sir.
అందరికీ నమస్కారం. ఈరోజు పిలకవానిపాలెంలో లక్కీ అమర్ ఇంగ్లీష్ మీడియం ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి ప్రతి రక్తదాతకి నా తరపున, అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, అలాగే అన్ని ఎన్జిఓస్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు సార్ వాసు సార్కి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ సమాజం గూగుల్లో అన్నీ దొరుకుతుంది అనుకుంటారు, కానీ గూగుల్లో ఎప్పటికీ దొరకనివి ఒకటి గురువులు, రెండు విలువలు. అలాంటి విలువల్ని ఈ గురువులు వాళ్ళ పసి మనసులు అంటే చిన్నపిల్లలందరికీ కూడా రక్తదానం పట్ల అవగాహన కల్పించి వాళ్ళ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకి రక్తదానం చేయాలన్న చైతన్యాన్ని సమకూర్చి ఈ కార్యక్రమంలో వాళ్ళ భాగస్వాములు చేసి ఇది ఒక రక్తదాన శిబిరంగా కాకుండా ఒక స్ఫూర్తిదాన శిబిరంగా నిర్వర్తించినటువంటి ఈ కార్యక్రమం ఈ సమాజానికి ఎంతో ఆదర్శమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ఏడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఇలాగే నిర్వహిస్తున్నారు. ఇది అందరికీ ఆదర్శమని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు అంటే నేను ఎప్పుడూ సార్ గురించి అనుకునేది ఏంటంటే ప్రతి సందర్భాన్ని కూడా ఒక సందేశంగా వాళ్ళ పిల్లలతో చర్చించి రకరకాల సందేశాల ద్వారా వాళ్ళ ఒక అవగాహన కల్పించి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం నిరంతరం కృషి చేస్తున్న మన లక్కీ అమర్ స్కూల్ అధినేత వాసుదేవరావు గారికి మరొకసారి నా తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
అమర్ స్కూల్ ఈ పిలకవానిపాలెంలో జరుగుతున్న ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్కి నేను కూడా విచ్చేయడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాలుగా కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. చాలా చక్కనైన కార్యక్రమం ఇది. ఎందుచేతంటే సార్లు ఇంతకుముందు చెప్పినట్లుగా ఏదైనా న్యాచురల్గా తయారు చేయలేదంటూ ఉందంటే అది బ్లడ్ మాత్రమే. నేను కూడా ఇది ఏడోసారి బ్లడ్ డొనేట్ చేస్తున్నాను. ఇది చాలామందికి దీని మీద అవగాహన అనేది లేదు. ఇలాగా స్కూల్స్ వైడ్గా, స్కూల్ పేరెంట్స్ వైడ్గా లేదా ఓల్డ్ స్టూడెంట్స్ వైడ్గా మన ఈ విషయాన్ని కానీ తెలియచేయగలిగితే బ్లడ్ మనం ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ విత్ ఇన్ త్రీ మంత్స్లోనే మళ్ళీ మనకు కొత్త బ్లడ్ వస్తుంది. కొత్త జీవంతో మళ్ళీ కొత్త ఉత్సాహంతో మనం ముందుకెళ్తాం అనే విషయం ఒక టీచర్ ద్వారా లేదా ఒక కరెస్పాండెంట్ ద్వారా లేదంటే ఒక సమాజంలోంచి ఒక మంచి వ్యక్తుల ద్వారా బయటకు వెళ్తే రేపొద్దున ఇన్ ఫ్యూచర్లో అనేక మందికి ఈ యొక్క బ్లడ్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రక్తదానం చేయడానికి వీలుగా ఒక మంచి అవకాశం ప్రతి సంవత్సరం డిసెంబర్ ట్వంటీ సెకండ్ కల్పిస్తున్న లక్కీ అమర్ స్కూల్ వాసుదేవరావు గారికి, అలాగే ఆయన స్నేహితులైన వినోద్ వినోద్ బాలు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.